హనుమకొండ జిల్లా కమలాపూర్లో ఇందిరమ్మ ఇల్లు పట్టాను లబ్ధిదారుడు భిక్షపతికి కాంగ్రెస్ నేతలు అందించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి, ప్రణవ్కు లబ్ధిదారుడు ధన్యవాదాలు తెలిపారు. పేదింటి వారి సొంత ఇంటికలు నిజం చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని నేతలు తెలిపారు.
ఒక్క నిమిషం.
ఇప్పుడే ఫోటోల కాడ పోజ్ ఇచ్చుడే.
నా పేరు భిక్షపతి గారు. నన్ను నన్ను కళ్ళు చూసి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి నాకు ఇల్లు ఇచ్చారు. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ప్రమోద్ బాబు గారికి నేను రుణపడి ఉంటాను. నాకు ఇవి ఇచ్చారు.
కమలాపూర్ మండల మండలానికి చెందిన యతిపతి భిక్షపతి అనే అతనికి కళ్ళు లేకపోవడం వల్ల అతనికి మన కాంగ్రెస్ గవర్నమెంటు తనను గుర్తించి, మన పన ప్రణవన్న గారు గుర్తించి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అతనికి ఏంటంటే చదువుకునే పీరియడ్ లోపలనే, చదువుకునే టైం లోపల తనకి మధ్యంతరంగా కళ్ళు పోవడం జరిగింది. అంధుడిగా చాలా బాధపడుతున్నాడు. తర్వాత ఇల్లు లేకపోవడం చాలా ఇంకా చాలా బాధపడుతున్నాడు. అందుకే మన ప్రణవన్న గారు దాన్ని గుర్తించి ఇల్లు ఇవ్వడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన భిక్షపతికి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. పేదల ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి పేదలందరికీ, నిరుపేదలందరికీ ఇల్లు ఇచ్చే ఉద్దేశంతో పేదలకు పేదల సంక్షేమమే దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బాజీ భారీ మె మెజారిటీతో గెలిపించాలని నేను కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.